మనం గెలవడంలో కిక్కేముంటుంది, మన అనుకున్నోణ్ణి గెలిపించడంలోనే కదా అసలు కిక్ అన్నట్లు ట్రంప్ను రెండోసారి గెలిపించి మస్క్ పొందిన కిక్ అంతా ఇంతా కాదు. Over night world political star అయ్యారు. ఇక గెలిచిన తర్వాత మస్క్కు కీలకమైన బాధ్యతలు అప్పగించారు ట్రంప్. అయితే ఇదంతా గతం. ఇప్పుడు సీన్ మారుతోందా? ఇద్దరి మధ్య బంధానికి బ్రేక్ పడుతోంది. ఇద్దరికీ బ్రేకప్ అయిందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. ఇంతకీ ఏం జరిగింది, ఏం జరుగుతోంది? Watch the story.
Trump Musk మధ్య దూరం పెరిగిందా? మస్క్ను ట్రంప్ వదిలేయబోతున్నారా? కలిసే కనిపిస్తున్న ఇద్దరు నిజం కాదా? ఇద్దరి మధ్య పూడ్చలేని అగాధం మొదలైందా? ట్రంప్ మస్క్ బంధానికి ఇక బ్రేకప్పేనా? ట్రంప్ను గెలిపించిన మస్క్ అమెరికా రాజకీయాల్లో కొత్త స్టార్గా మారాడు. ట్రంప్ విజయం కోసం మస్క్ పడిన కష్టం, చేసిన ప్రయత్నాలు, చేసిన యుద్ధాలు అన్నీ ఇన్ని కావు. డిక్టేటర్ వైపు ఉంటావా అని అమెరికా మీడియా అంతా దుమ్మెత్తిపోసినా మస్క్ వెనక్కి తగ్గలేదు. ట్రంప్ గెలుపు మాత్రమే కంటికి కనిపిస్తోంది అన్నట్లుగా ప్రయత్నాలు చేశారు. సక్సెస్ అయ్యారు. ట్రంప్ విజయం కోసం పొలిటికల్ యాక్షన్ కమిటీ పేరుతో ఓ గ్రూప్ క్రియేట్ చేసిన మస్క్ దానికోసం ఏకంగా నూట పంతొమ్మిది మిలియన్ డాలర్లు విరాళంగా ఇచ్చారు. వాషింగ్టన్ నుంచి తనకేం కావాలో కాదు, వాషింగ్టన్ను ఇచ్చేస్తా అన్నట్లుగా ట్రంప్ కోసం కష్టపడ్డారు మస్క్. ఎన్నికల ముందు ట్రంపుపై జనాల్లో ఉన్న వ్యతిరేకతను అనుకూలంగా మార్చేలా వ్యూహ ప్రతివ్యూహాలతో ఆకట్టుకున్నారు. ట్రంప్ గెలిస్తే కలిగే ప్రయోజనాలను జనాల్లోకి తీసుకెళ్లడంలో సూపర్ సక్సెస్ అయ్యారు. కట్ చేస్తే ట్రంప్ అద్భుత విజయం సాధించారు. విజయం తరువాత మస్క్ మాటే తన మాట అన్నట్లు కనిపించిన ట్రంప్ వైఖరిలో ఇప్పుడు మార్పు మొదలైందనే చర్చ జరుగుతోంది. ఎన్నికల ప్రచారం టైం నుంచి డోజ్ ప్రాజెక్టు గురించి ట్రంప్ చేసిన ప్రచారం అంతా ఇంతా కాదు. అయితే తాను గెలిచాక ఆ డోజ్ బాధ్యతలను మస్క్ చేతికి అప్పగించారు. ప్రాజెక్టు డోజ్ అనేది ఫెడరల్ ప్రభుత్వంలో సరికొత్త అధ్యాయం. అయితే ఈ కొత్త డిపార్ట్మెంట్ ప్రభుత్వ పనితీరులో జోక్యం చేసుకోకుండా బయట నుంచే సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటుంది. ఈ ప్రాజెక్టు ద్వారా నూతన ఆర్థిక విధానాలను రూపొందించాలని, అమెరికా ఆర్థిక వ్యవస్థను పటిష్టపరచాలన్నది ట్రంప్ ఆశ. క్రిప్టో కరెన్సీని ఆర్థిక వ్యవస్థలో ప్రవేశపెట్టడం, అనవసరపు భారాలు తొలగించడం, ఉద్యోగ అవకాశాలను క్రియేట్ చేయడం, నూతన టెక్నాలజీతో వరల్డ్ వైడ్గా శక్తివంతమైన అభివృద్ధిని చేయడమే ప్రాజెక్టు డోజ్ లక్ష్యం. అలాంటి కీలక బాధ్యత మస్క్కు అప్పగించడంతో ఇద్దరూ కలిసి అద్భుతాలు క్రియేట్ చేస్తారని అనుకున్నారంతా. కట్ చేస్తే ట్రంప్ మస్క్ బంధానికి బీటలు వారుతున్నాయనే ప్రచారం జోరందుకుంది.
డోజ్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నా సరే ట్రంప్తో మస్కుకు యాక్సెస్ దక్కడం లేదనే ప్రచారం జరుగుతోంది. ఆ మధ్య గవర్నమెంట్లో మస్క్ పాత్ర పెరుగుతోందని ప్రభుత్వ ఈమెయిల్ కూడా ఇచ్చారంటూ ప్రచారం జరిగింది. అయితే White House chief of staff Susie Wiles వీటిని ఖండించారు. మస్కుకు అంత సీన్ లేదు అన్నట్లుగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. సోలోగా పనిచేయాలని అనుకునేవారిని, స్టార్గా మారాలని అనుకునేవారిని తాను స్వాగతించను అంటూ వైల్స్ చేసిన కామెంట్స్ మస్క్ వ్యవహారంపై కొత్త ప్రశ్నలకు కారణమయ్యాయి. ఇకటు ప్రభుత్వంలో ప్రాధాన్యత తగ్గిందంటూ వచ్చిన రిపోర్ట్లపై స్మైలీ ఎమోజీలతో మస్క్ రియాక్ట్ కావడం ఈ ప్రచారానికి మరింత బలం చేకూర్చినట్లవుతోంది. ట్రంప్తో మస్క్కు దూరం పెరిగినట్లే అనే వాదనను మరింత స్ట్రాంగ్ చేస్తోంది. ఇక అటు ఈ మధ్య జరిగిన ఓ చర్చలో ట్రంప్ ఆన్సర్ కూడా కొత్త అనుమానాలకు తావిస్తోంది. వైట్ హౌస్లో ప్రత్యేక ఆఫీస్ ఏర్పాటు చేశారని, మస్క్ ఎప్పుడు తన పక్కన ఉండేలా ట్రంప్ ప్లాన్ చేశారనే వార్తలు వినిపించాయి. అయితే దీన్ని ట్రంప్ ఖండించారు. డోజ్కు ఆఫీస్ను ఏర్పాటు చేస్తున్నామని, అది వైట్ హౌస్లోని ఓవల్ ఆఫీస్లో కాదని క్లియర్గా చెప్పారు. ఓవరాల్గా మస్క్కు అంతలా ప్రాధాన్యం ఇవ్వడం లేదని ట్రంప్ చెప్పకనే చెప్పారన్నది కొందరి వాదన. ఇకటు పార్టీలోనూ మస్క్ జోక్యం పెరుగుతుందని, దీంతో బయటకు కలిసినట్లే కనిపిస్తున్న మస్క్ తీరుపై ట్రంప్ అసహనంగానే ఉన్నారన్నది మరో ప్రచారం.
ట్రంప్కు టెంపర్ ఎక్కువ, వేరే వాళ్ల జోక్యాన్ని అస్సలు తట్టుకోలేరు. అదే ఇప్పుడు ఇద్దరి మధ్య దూరం పెంచుతుందా అంటే అవును అనిపిస్తోంది. వరుస పరిణామాలు చూస్తుంటే ఎన్నికల్లో గెలిచి ప్రమాణ స్వీకారానికి ముందు జరిగిన పరిణామాలు మస్క్ మీద ట్రంప్ అసహనానికి కారణమైనట్లు కనిపిస్తోంది. ఇంతకీ ఇద్దరి మధ్య ఏం జరిగింది? ఇద్దరి బ్రేకప్కు ఆజం ఎక్కడ పడింది?
మస్క్ చెప్పే ప్రతి మాటకు పైకి ఓకే చెప్పినట్లు కనిపిస్తున్నా లోపల మాత్రం అతని తీరుపై ట్రంప్ అసహనంతో ఉన్నారని టాక్. దీనికిప్పుడు చాలా కారణాలు వినిపిస్తున్నాయి. గ్లోబల్గా మస్క్ చేసే పొలిటికల్ కామెంట్స్, రిపబ్లిక్ పార్టీ సభ్యులపై వ్యవహరించే తీరు, ఇవన్నీ ట్రంప్కు కోపం తెప్పించినట్లు ప్రచారం జరుగుతోంది. స్టార్గేట్ ఏఐ ప్రాజెక్టుకు ట్రంప్ మద్దతు ఉంది. అయితే దీనిపై మస్క్ ఘాటు వ్యాఖ్యలు చేశారు ఆ మధ్య. దీంతో ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్తో సోషల్ మీడియా వేదికగా వాగ్వాదం చోటు చేసుకుంది. ఓపెన్ ఏఐ, ఒరాకిల్, సాఫ్ట్ బ్యాంక్ల జాయింట్ వెంచర్ అయిన స్టార్గేట్ ఏఐ ప్రాజెక్ట్ వంద బిలియన్ డాలర్ల ప్రారంభ పెట్టుబడితో ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. పెట్టుబడి క్రమంగా పెంచుకుంటూ ఐదు వందల బిలియన్ డాలర్ల వరకు ఇన్వెస్ట్ చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే స్టార్గేట్ ప్రాజెక్ట్ ఆర్థిక సాధ్యాసాధ్యాలను మస్క్ ప్రశ్నించారు. ఇది తీవ్ర వివాదానికి కారణం అయింది.
అయితే మస్క్ అభ్యంతరాలను ఆర్థిక పరంగా కాకుండా వ్యక్తిగతమైనవిగా చూడాలంటూ వివాదాన్ని కవర్ చేసే ప్రయత్నం చేశారు ట్రంప్. ఆల్ట్మన్తో మస్క్ శత్రుత్వాన్ని ప్రస్తావిస్తూ పరిస్థితిని కూల్చేసే ప్రయత్నం చేశారు. ఇకటు మస్క్ కింగ్ మేకర్ అన్నట్లుగా రిపబ్లికన్ పార్టీ సభ్యులు అతని వైపు ఉంటున్నారనే గుసగుసలు ఉన్నాయి. వీటన్నింటికి తోడు అంతర్జాతీయ రాజకీయాల్లోనూ మస్క్ వేలు పెడుతున్నాడు. లండన్లో రీఫార్మ్ యూకే పార్టీకి ఫండింగ్ ఇస్తానంటూ ప్రకటించడం, జర్మనీ ఛాన్సలర్ను చేతకాని దద్దమ్మ అంటూ వ్యాఖ్యలు చేయడమే కాకుండా రైట్ వింగ్ పార్టీకి మద్దతు ప్రకటించడం, ఇవన్నీ ట్రంప్ మస్క్ మధ్య దూరం పెంచుతున్నాయనే ప్రచారం జరుగుతున్నాయి. అమెరికా మీడియాలో దీనిపై ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ట్రంప్ను గెలిపించి పొలిటికల్ స్టార్గా మారారు, ఎదగలేదు. మస్క్ గుర్తుపెట్టుకోవాల్సిందిదే అంటున్నారు కొందరు అమెరికన్లు. ప్రభుత్వ నిర్ణయాలపై బిలియనీర్ల ఆధిపత్యం కరెక్ట్ కాదంటూ ఇప్పుడు చాలా మంది నుంచి ఆందోళన మొదలైందనే ప్రచారం జరుగుతోంది. ఇకటు ట్రంప్ శిబిరంలోనూ మస్క్ స్థానంపై రకరకాల చర్చ జరుగుతోంది. మస్క్ చేస్తున్న వ్యాఖ్యలు, అతని ఉనికి ఇప్పుడు ట్రంప్ సహనానికి పరీక్షగా మారే ఛాన్స్ ఉందన్నది మరికొందరి వాదన. దీంతో ఇప్పుడు ట్రంప్ ఏం చేయబోతున్నారు? మస్క్ను దూరం పెడతారా? లేదంటే దూరంగా ఉంచి ఆనందిస్తారా? లేదంటే ఇద్దరి మధ్య దూరం అనేది ప్రచారమేనా అన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.